తాము ప్రొఫెషనల్ కమెడియన్స్ అని, వైసీపీ నేతలు పొలిటికల్ కమెడియన్స్ అని జబర్దస్త్ కమెడియన్ హైపర్ ఆది పేర్కొన్నారు. కాకినాడ 5వ డివిజన్లో జబర్దస్త్ కమెడియన్ హైపర్ ఆది ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి మద్దతుగా కాకినాడలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు వార్డుల్లో ఇంటింటి ప్రచారంలో కాకినాడ ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబులకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. పవన్పై అభిమానంతో తాను నెల రోజుల ముందు షూటింగ్లు పూర్తి చేసుకుని ప్రచారంలో పాల్గొన్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ వార్డులో జన సైనికులందరినీ ఉత్సాహంగా, అలాగే టీడీపీ కార్యకర్తలు అందరూ ఇంత ఉత్సాహంగా పనిచేస్తున్నారంటే దాని వెనక టీడీపీ ఇన్ఛార్జి గారు ఉన్నారు. అలాగే ఇక్కడ పెదిరెడ్ల భాస్కర్ గారు వీళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి భాస్కర్ గారు మాట్లాడుతారు.
ముందుగా మన ఈ ప్రచారానికి వచ్చేసిన ఆదన్నకి, అలాగే మా సిటీ ప్రెసిడెంట్ అయినటువంటి తోట సుధీర్ గారికి, అలాగే తలాటం సత్య గారికి, అలాగే మా వార్డులో ఉన్న ఎవరైతే టీడీపీ చేసుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఎలాగో మార్పు కోరుకుంటున్నాం, మార్పు ఎలాగో వస్తుందని అందరికీ తెలుసు. ఓటు నెంబరు తెలియాలని మాత్రమే, బ్యాలెట్ నెంబర్ తెలియాలని మాత్రమే ఈ ప్రచారం, గెలుపు కోసం కాదు, బ్యాలెట్ నెంబర్ కోసమే మన ఈ ప్రచారం. ఒకటి ఆదన్న కోసం ఒకటి చెప్పాలి, ఆది అంటే మొదలు అని. ఆదన్న చాలా మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్ళాడు. అలాగే ఒక విషయం చెప్తా, జబర్దస్త్ ఈరోజు చూస్తా ఉంటే ఆదన్న మొదలు పెట్టాడు టీం లీడర్గా. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి కోసం ఫస్ట్ మొదటగా ఆయన వచ్చి మొదలు పెట్టాడు. ఈ మొదలు ఎలా ఉంటుందంటే రేపొద్దున 170 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ, టీడీపీ పార్టీ, అలాగే మన బీజేపీ పార్టీ విజయఖ్యాతం ఎగరేస్తుంది. అది ఎలా ఉంటుందంటే రేపొద్దున వైసీపీకి ప్యాంట్లు తడిచిపోయే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై.
వాళ్ళ ఆటోను పంపించినట్టున్నారు. నాకు తెలిసి మన మీటింగ్ వినాలన్న కోరిక వాళ్ళకు కూడా ఉంది. పర్లేదు, వినండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఇక్కడ పాప ఆటో నడిపే వ్యక్తి కూడా మన జన సైనికుడే అనుకుంటా. Okay, thank you. ఇక్కడ ఇంతమంది టీడీపీ కార్యకర్తలు, జనసేన, ముందుగా మీ అందరికీ కూడా ఒక విషయం చెప్తాను. ఒక శుభకార్యం అది తలపెట్టాలంటే పసుపు కుంకుమ ఉండడం ఎంత ఇంపార్టెంటో, ఈ కూటమి గెలుపు అనే కార్యం తలపెట్టడానికి టీడీపీ జనసేన కలిసి ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు ఇక్కడ మీరందరూ కలిసి ఉండటం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. అలాగే మా జబర్దస్త్ నుంచి కొంతమంది ఇప్పుడు సుధీర్ అని, గెటప్ సీన్ అని, నేను, అలాగే కొంతమంది వస్తే కమెడియన్స్ ప్రచారం చేస్తున్నారు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. మీరు అందరూ చూసి ఉంటారు, అవునా? ఇప్పుడు మాట్లాడుకుందాం కమెడియన్స్ ఎవరో, ఓకేనా? ప్రత్యేక హోదా తెస్తానని కామెడీ చేసింది ఎవరు? మద్యపాన నిషేధం చేస్తానని కామెడీ చేసింది ఎవరు? పెన్షన్ 3000 గెలిచిన వెంటనే మీ అకౌంట్లో పడతాయని కామెడీ చేసింది ఎవరు? 3 రాజధానులు అని చెప్పి కామెడీ చేసింది ఎవరు? సిపిఎస్ రద్దు చేస్తానని